కొద్దిగా
సార్, కొద్ది జరుపుకోండి సార్, ప్లీజ్ సార్. సార్, కొద్ది జరుపుకోండి.
చేస్తే ఇబ్బంది.
ఏం లేదు.
పుంగనూరు సంబంధించిన
సార్ లేదు
సార్, ఇది తీసేస్తే లోగో పెట్టవచ్చు.
వద్దులే, ఉండు ఉండు ఉండు.
ఈ లోగోస్ పెట్టారు కదా, పెట్టండి పెట్టండి పెట్టండి.
లోగో పెట్టాలి సార్. తీసేసారు, తీసే
పెట్టమా పెట్టమా.
గంజాయి పెన్
గంజా పైన పెట్టేసి, గంజా పైన పెట్టినా
గంజా పెన్
హైట్ కూడా కనిపిస్తుంది బాగానే.
గంజా పెట్టాను.
మళ్ళీ దాన్ని మప్పించేస్తుంది.
దానిపైన పెట్టాలి.
కొంచెం బ్యాక్ వెళ్ళిపోతాము కొంచెం ప్లీజ్.
కొంచెం డౌన్ సార్.
మరి దగ్గరికి వెళ్ళిపోతుండ, వెనకాల నుంచే తీసుకోవచ్చు.
వెనకాల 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 వస్తుంది.
దగ్గరికి వెళ్ళిపోతే, వెనకాలకు వస్తే ఫ్రీగా తీసుకోవచ్చు అందరూ.
కొంచెం కొంచెం జరిపోతుంది బ్యాక్. మనం ఒక నిమిషం మనం.
ఇది మరీ దగ్గరికి వెళ్ళిపోతే ఎట్లా తీసుకో?
రామమ్మ.
ఫ్రీ.
ఓకేనా?
మళ్ళీ పంపించామని చెప్పరా? మళ్ళీ పంపించామని చెప్పు
వద్దురా, లోగోలు ఏమన్నా.
సార్. ఓకే
ఈ నలుగురు ముద్దాయిలు ఇద్దరు పుంగనూరు వాళ్ళు, ఇద్దరు రామసముద్రం వాళ్ళు.
ఓకే సార్.
ఈ నలుగురు కలిసి నెల్లూరులో ఒక వ్యక్తితో టైప్ అయ్యి అతని దగ్గర నుంచి ఈ గాంజాని తెప్పించుకొని రామసముద్రం పుంగనూరు వాళ్ళకి ఇస్తే పుంగనూరు వాళ్ళిద్దరూ చిన్న చిన్న ప్యాకెట్లు పెట్టుకొని పుంగనూరులోను చుట్టుపక్కల పరిసర ప్రాంతం అమ్ముతున్నారు. ఇన్స్పెక్టర్ గారు ఇన్ఫర్మేషన్ సెటప్ చేసి ఈరోజు వాళ్ళు ఆ బస్సులో నుండి ట్రాన్స్ఫర్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకొని వస్తున్నప్పుడు వీళ్ళందరూ నలుగురు రెడ్ హ్యాండ్గా నాలుగు కిలోల గాంజా పట్టుకోవడం జరిగింది. ఈ నలుగురిని రిమాండ్ పంపిస్తున్నాము. ఎవరైతే వీళ్ళకు నెల్లూరు నుంచి తెచ్చి పెడుతున్నారో అతను కూడా కేసులో ముద్దాయి దింపడం జరిగింది. అతను కూడా తొందరలో పట్టుకొని దీనికి ఉన్న చైన్ లింక్ మొత్తం అంతా బయట తీస్తారు.
దీని వాల్యూ ఎంత సార్?
ఆ కిలో ఇరవై వేలు కొన్నారు వీళ్ళు. ఈ నాలుగు కిలోలు కలిసి ఎనభై వేలు వీళ్ళు కొన్న వేరే రేటు ఇది. వీళ్ళు అమ్మేది
సార్, ప్రీవియస్ కేసులు ఏమైనా ఉన్నాయా సార్? వీళ్ళపైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
వీళ్ళు పాత కేసులు అరా వీళ్ళు ఒకతని మీద రెండు మూడు అరా కేసులు ఉన్నాయి, సస్పెండ్ షీట్స్ ఉన్నాయి. మిగిలిన వ్యక్తుల పైన కూడా ఒకసారి పూర్తి మన పోలీసుల పరిధిలో కాకుండా మరి ఎక్కడన్నా వివిధ కేసులు అది కూడా విచారిస్తారు.
సార్, వీళ్ళు నలుగురైనా ఇంకా ఎవరన్నా దీని వెనకాల?
అమ్మే వాళ్ళు ఏ ఫైవ్ అని చెప్పి నెల్లూరులో ఒక వ్యక్తి ముఖ్యంగా వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేసి చెప్తున్నా అని చెప్పి చెప్పారు. అతని డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. అతను కూడా తొందరలో అరెస్ట్ చేస్తాం. అతను పట్టుకొని దీనికి సంబంధించి ఫ్రంట్ వర్డ్ బ్యాక్వర్డ్ అన్ని వ్యక్తులను లిస్ట్ అవుట్ చేస్తాం.
సార్, వీళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తారు? ఈ గంజాయి తరలిస్తున్న వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తున్నారు?
అది కోర్టు కోర్టు ఇష్యూస్ అన్నీ కన్విన్స్ చేసి పెట్టుకోవచ్చు. చట్ట ప్రకారం అయితే కఠినమైన శిక్షలు ఉన్నాయి. అది ఉన్న వీటిని బట్టి ట్రాన్స్పోర్ట్ బట్టి కేజెస్ బట్టి వెయిట్ బట్టి ఆ వెయిట్ని బట్టి వాళ్ళ అఫెన్స్ మోటివ్ని బట్టి ఉంటుంది.
గతంలో కూడా చాలాసార్లు నెల్లూరు నుంచి వస్తున్నారు కదా, వాళ్ళు అక్కడి నుంచి అరెస్ట్ చే arrest చేయలేకపోతున్నారు సార్.
దీనికి టెన్ ఇయర్స్ పనిష్మెంట్ ఉంది. ఈ ఫోర్ కిలోస్ కాబట్టి ten years punishment, one lakh fine amount both ఉంది.
అడుగు అడుగు క్వశ్చన్ అడుగురా.
అడుగులు ఏంది?
నెల్లూరు నుంచి గతంలో కూడా చాలాసార్లు పట్టుకున్నాం అనుకున్నారు కదా.
Thank you. ఇలా పేర్లని మీకు ఇచ్చాము కదా.